Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బండి సంజయ్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గేమ్ ఛేంజర్ కాబోతున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం ఈరోజు అనాలిసిస్లో. ఇక్కడ మనం చూసినట్లయితే బండి సంజయ్ చాలా లేటుగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈరోజు దేశవ్యాప్తంగా బీహార్ ఎన్నికలు ఎలాగైతే చర్చనీయాంశం అయ్యాయో, రెండు తెలుగు రాష్ట్రాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద అందరి కాన్సన్ట్రేషన్ కూడా ఈరోజు కేంద్రీకృతమైంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే అంత ఫోకస్ ఉండటానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ మూడు పార్టీల నుంచి ఈరోజు పోటీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక టీడీపీ బ్యాక్గ్రౌండ్ ఉండటమే. టీడీపీ ఈ రోజున తెలంగాణలో నల్లిఫై అయిపోయింది. ఆ స్థాయిలో టీడీపీ ఫోకస్డ్గా లేని పరిస్థితి పొలిటికల్గా. అలా కానీ ఇలాంటి సిచ్యువేషన్లో లేకపోయినా టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్ని శాసించిపోతూ ఉంది. ఇంకోవైపు చూస్తే ఈ మూడు పార్టీలకి కూడా ఒక టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది మధ్యలో. అది ఓన్గా బీఆర్ఎస్ సీట్ ప్రజెంట్. గతంలో మాగంటి గోపీనాథ్ టీడీపీ వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రజెంట్ ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండే మొన్న చనిపోయారు అనారోగ్యంతో. సో ఉప ఎన్నికలు అనివార్యమైనవి. గతంలో ఉప ఎన్నికల విషయాన్ని మాత్రం చాలా సీరియస్గా తీసుకునే పార్టీలన్నీ కూడా ఒక సెంటిమెంట్ అస్త్రంగా అభ్యర్థిని పెట్టేవాళ్ళు కాదు. దాన్ని తొంగలో దొక్కిన ఘనత కేసీఆర్కి, తర్వాత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. సో అలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈరోజు తమ సీటుని తాము ఎలాగైనా కాపాడుకుంటే తమకి ఎంతో కొంత తెలంగాణ రాజకీయాల్లో ఎగ్జిస్టెన్స్ ఉంటుంది అని కూడా బీఆర్ఎస్ భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో జీరోగా మిగిలారు. వాళ్ళ సొంత సీట్ అయిన కంటోన్మెంట్ పోగొట్టుకున్నారు. అందుకే జూబ్లీహిల్స్ మీద బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. అందరికంటే ముందుగా అభ్యర్థిని ప్రకటించింది మాగంటి గోపీనాథ్ వైఫ్ని. ఇక ఈ విషయంలో కాంగ్రెస్ కూడా ఇంకొక అడుగు వెనకేసినప్పటికీ బీఆర్ఎస్ కంటే బట్ లేట్గా వచ్చిన ఆయన శ్రీశైలం యాదవ్ కొడుకైన నవీన్ యాదవ్ని అభ్యర్థిగా దించారు. సో హడావిడిగా అజారుద్దీన్కు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జూబ్లీహిల్స్ పరిధిలో ముస్లిం ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉంటుంది కాబట్టి. గతంలో ఇక్కడి నుంచి అజారుద్దీన్ పోటీ చేసి అజారుద్దీన్ ఓడిపోయారు కూడా. సో అలాంటి అజారుద్దీన్కి ఇచ్చింది. స్థానికంగా ఉన్న ముస్లిం సంఘాలతోని నేతలతో చాలా సీరియస్గా వాళ్ళు వర్కౌట్ చేస్తూ ఉన్నారు. మీనాక్షి నటరాజన్ కూడా సీరియస్గా రంగంలోకి దిగిన పరిస్థితి అయితే ఉంది. సో అంతే ప్రిస్టేజ్గా తీసుకుంది కాంగ్రెస్ కూడా. ఎందుకంటే ఈ సీటు కానీ తాము కోల్పోతే బీఆర్ఎస్కి వాయిస్ పెరిగినట్టే. అందుకే రేవంత్ కూడా చాలా వ్యక్తిగతంగా ఈ అంశం మీద ఫోకస్ పెట్టి చాలా సీరియస్గా కేసీఆర్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే కవితని అన్యాయం చేసి రోడ్డును పడేశారనే అంశం దగ్గర నుంచి అనేక అంశాలను సెంటిమెంట్ అస్త్రంగా రేవంత్ రెడ్డి జనంలోకి తీసుకెళ్తా ఉన్నారు. ఇక బీజేపీ, ఇక్కడ బీజేపీ ఏంటంటే ఒక తప్పుడు అడుగు వేసింది స్టార్టింగ్లో. అందరికన్నా లేటుగా అభ్యర్థిని ప్రకటించింది బీజేపీనే. నిజానికి బీజేపీకి జూబ్లీ హిల్స్లో కొంత ఓట్ బ్యాంక్ ఉంది, అర్బన్ ఓట్ బ్యాంక్. దాని మీద కూడా వాళ్ళు ఫోకస్ పెట్టలేదు. కొత్తగా అధ్యక్షుడు అయ్యారు చింతల రామచంద్రరావు, కానీ ఆయన కూడా అంత సీరియస్గా దీని మీద ఫోకస్ పెట్టినట్టు మనకు కనిపించదు. చాలా లేటుగా లంకాల దీపక్ రెడ్డిని అక్కడ అభ్యర్థిగా పెట్టున్నారు బీజేపీ నుంచి. పలువురు పేర్లు తెర మీదకి వచ్చినా వాళ్ళందరూ రేస్లో వెనక్కిపోయినారు. అయితే ఇక్కడ పెట్టిన తర్వాత బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి పొత్తుంది, అందుకే ఇంత లేటుగా అభ్యర్థిని ప్రకటించారు అని చెప్పి కాంగ్రెస్ పదే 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 టార్గెట్ చేస్తూ ఉంది. అందుకే ఈ రోజున ఈ తప్పును లేటుగా తెలుసుకున్న బీజేపీ సో పూర్తి స్థాయిలో బండి సంజయ్ని రంగంలోకి దించింది. ముందుగా పవన్ కళ్యాణ్ అన్నారు, చంద్రబాబు నాయుడు అన్నారు, లోకేష్ అన్నారు, వీళ్ళందరూ ప్రచారం అనుకున్నారు కానీ అవేవి వర్కౌట్ కాలేదు. ఈరోజు బండి సంజయ్ని బీజేపీ రంగంలోకి దించిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే బండి సంజయ్ వన్స్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారంలోకి చాలా సీరియస్గా బీజేపీ జనంలోకి వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. బండి సంజయ్ అంటేనే సంథింగ్ డిఫరెన్స్, లైక్ కిషన్ రెడ్డి లాగానో లేకపోతే ఈటల లాగానో సైలెంట్ కాదాయన. సో పూర్తి స్థాయిలో వైలెంట్గా ఉంటారు. తాను అనుకున్నది ముక్కుసూటిగా ముఖం మీదే గుద్దేలాగా చెప్తూ ఉంటారు. That Hindu agenda విషయంలో ఆయన ఎవరు కూడా బీజేపీలో ఇవాళ రోజున కొట్టేవాళ్ళు ఎవరు లేరు. రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడినా ఆయన పార్టీని తీసి పక్కన పెట్టేసింది. సో బండి సంజయ్ ఎప్పుడైతే ఎన్నికల ప్రచారంలోకి దిగారో ఈరోజు భాగ్యలక్ష్మి టెంపుల్ అంశాన్ని మరోసారి తీసుకొచ్చారు. గతంలో గ్రేటర్ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఆయన ఇలాగే మాట్లాడారు, దుబ్బాక ఎలక్షన్ల అప్పుడు కూడా మాట్లాడారు. సో గ్రే భాగ్యలక్ష్మి టెంపుల్ అంశాన్ని తెర మీద తీసుకొస్తే ఈరోజు అటు కాంగ్రెస్ని ఇటు బీఆర్ఎస్ని ఒకేసారి డిఫెన్స్లో పడేశారు ఆయన. అంతేకాదు, నేను టోపీ పెట్టుకొని ఎక్కడా కూడా ఇతర పార్టీలు ఓట్లు అడగడానికి వెళ్ళనంటూ అటు బీఆర్ఎస్ని ఇటు కాంగ్రెస్ని వాళ్ళు ఎంఐఎం విషయంలో అనుసరిస్తున్న తీరును కూడా ఆయన విమర్శించడం జరిగింది. ఆ రోజున ఆ రోజు నేను చచ్చిపోయినట్టే అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, ఏదైతే అభ్యర్థుల విషయంలో వాళ్ళు తీసుకున్న ఎజెండాలను కూడా ఆయన ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మెయిన్ తను తను అన్ని పార్టీల్ని లేకపోతే అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని వెళ్ళాలన్న ఎజెండాని ఎక్కడ ఆయన ఎక్స్పోజ్ చేయట్లా. ఇండివిజువల్గా తాను హిందూవాదనే B J P solid Hindu vote bank direct hit చేస్తానన్నట్టుగా బండి సంజయ్ ఈరోజు రంగంలోకి అయితే దిగారు. వన్స్ బండి సంజయ్ ఎప్పుడైతే ఆ ప్రచారంలోకి వచ్చి ఆయన మాట్లాడడం స్టార్ట్ చేశారో ఈరోజు ఆయన కొన్ని డైలాగ్స్ అడుగుతూ ఉంటే జనం కూడా ఆలోచనలో పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఎంఐఎం విషయంలో కావచ్చు, ముస్లిం ఓట్ బ్యాంక్ విషయంలో కావచ్చు, ప్ర ప్రత్యేకించి ఎంఐఎం విషయంలో గతంలో బీఆర్ఎస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎందుకు సాగిల పడుతున్నారు అంటూ కూడా ఆయన కారణం చేస్తూ ఉంటే ఈరోజు కాంగ్రెస్ దగ్గర అండ్ బీఆర్ఎస్ దగ్గర ఆన్సర్ కూడా లేదు. అంతేకాదు, ఈ రోజున రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు మొత్తం లోపాయికారి పొత్తు వాళ్ళిద్దరిదని ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ ఆయన ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వన్స్ బండి సంజయ్ ఈరోజు ప్రచారంలోకి దిగిన తర్వాత ఈరోజు బీజేపీ శ్రేణులు కూడా ఇది కదా మాకు కావాల్సింది అని కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మరి బండి సంజయ్ని ఇన్ని రోజుల నుంచి ఎందుకు ప్రచారంలోకి దించలేదు అన్న క్వశ్చన్ కూడా రైజ్ అవుతోంది. గతంలో ఎలాగైతే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన తీసి పక్కన పడేసి కిషన్ రెడ్డిని చేశారు, అప్పటి నుంచే పార్టీ పూర్తిగా చతికిలబడింది అనేది ఈరోజు పార్టీ క్యాడర్లో ఉన్న మాట, అందులో వాస్తవం కూడా ఉంది హండ్రెడ్ పర్సెంట్. అయితే ఇక్కడ బండి సంజయ్ కొంత ఈరోజు ప్రచారంలోకి దిగిన తర్వాత బీజేపీ శ్రేణుల్లోని ఆ జోష్ కనిపిస్తుంది. ముందు ఓటమా లేకపోతే గెలుపా జానేదు, కానీ బండి సంజయ్ రంగంలోకి దిగిన తర్వాత ఇంత వేవ్ కానీ ఏదైతే ఈ ఈ స్థాయిలో జోష్ కానీ బీజేపీ క్యాడర్లో ఆయన ప్రచారం చేస్తున్న పాకెట్స్లో కనిపిస్తూ ఉంది. అదేదో బండి సంజయ్ ఇంకో నెల రోజుల ముందు నుంచి కానీ ప్రచారంలో ఉన్నట్టే ఈజీగా ఆ సీట్ తామే కొట్టేవాళ్ళమని బీజేపీ అనుకుంటా ఉంది. గతంలో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మనం చూస్తే దుబ్బాక ఉప ఎన్నికను బీజేపీ గెలుచుకుంది, గ్రేటర్ హైదరాబాద్లో నలభై ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. ఆ తర్వాత మనం చూస్తే హుజూరాబాద్ ఉప ఎన్నికను కూడా గెలుచుకుంది బీజేపీ.
ఇక ఆ ఎఫెక్టే మొన్నటి ఎన్నికల సమయంలో ఎనిమిది సీట్లు, ఎనిమిది ఎంపీ సీట్లు కాంగ్రెస్ అధికార పార్టీకి వస్తే బీజేపీ కూడా ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చాయి, ఎయిట్ ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. సో అలా బండి సంజయ్ తన మార్కుని వేయగలిగారు తాను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, పాదయాత్ర రూపంలోనో ఇంకో రూపంలోనో తన వాయిస్ రూపంలోనో. అలాంటి నేతని చాలా లేట్గా ఈరోజు ఎంట్రీ ఇచ్చి బీజేపీ ఒక ఘోరమైన తప్పు అయితే చేసింది. ఈరోజు బీజేపీ కనీసం అంత స్ట్రాంగ్గా ముందు నుంచి బండి సంజయ్ ప్రచారం చేస్తుంటే అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఓట్ల చీలిక బీజేపీకి తప్పకుండా లాభించేదన్న చర్చ జరుగుతోంది. మొత్తానికైతే ఇప్పటికి ఇంత లేటుగా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు బీజేపీ పెద్దలు కళ్ళు తెరుచున్నారు. మరి బండి సంజయ్ నిజంగానే రేపు ఎన్నికల్లో బీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గేమ్ ఛేంజర్ కాబోతున్నారు అనేది ఈ రోజున సీరియస్గా జరుగుతున్న చర్చ.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.